హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మనం చాగంటి గారు, కోటేశ్వర గారు అందరూ చెప్పే బ్రహ్మసూత్ర శివలింగం మనకి దగ్గరలో అంటే కాకినాడ దగ్గరలో ఎక్కడుందో చూసేద్దాం రండి. మనం ఈరోజు బిక్కవోలు, కాకినాడకి ఒక 30 కిలోమీటర్లు వస్తుంది. కాకినాడకి దగ్గరలో ఉన్న బిక్కవోలులో ఉన్నాము. ఇదే టెంపుల్ ఎంట్రన్స్. యాక్చువల్లీ ఇది సుబ్రహ్మణ్య స్వామి గుడి కూడా, గోలింగేశ్వర స్వామి గుడి అని పిలుస్తారు దీన్ని. ఇదే ఎంట్రన్స్. మేము వెళ్ళిన రోజు వెన్స్డే వెళ్ళాము, బట్ జనం కూడా చాలా రష్గా ఉన్నారు. ఇది టెంపుల్ వ్యూ మొత్తం చూడండి. ఇది గోపురం, ధ్వజస్తంభం. ఇలానే లోపలికి వచ్చేస్తే ఫస్ట్గా మనకి ఇక్కడ శివలింగం, నందీశ్వరుడు, తాబేలు కూడా ఉంటాయి. నక్షత్ర తాబేలు అంటారు కదా, అవి మనకి ఫస్ట్ దర్శనమిస్తాయి. రండి వాటిని కూడా ఒకసారి పలకరించి వచ్చేద్దాం. నిజంగా అది పిలవగానే వెంటనే నడిచి వచ్చింది. 1100 సంవత్సరాల చరిత్ర ఉన్న బిక్కవోలు ఆంధ్రప్రదేశ్లో అతి ప్రాచీన క్షేత్రాల్లో ఒకటి. గోదావరి తీరంలో ఉన్న బిక్కవోలు గొప్ప ఆధ్యాత్మిక చారిత్రక విశేషాలు కలిగి తూర్పు చాళుక్యుల వైభవములతో నిర్మించబడ్డ అనేక పురాతన ఆలయాలకు ప్రసిద్ధి చెందింది. అందులో ఒకటైన శ్రీ గోలింగేశ్వర స్వామి గుడి కూడా ఒకటి. ఈరోజు మనం వచ్చింది శ్రీ గోలింగేశ్వర స్వామి గుడికి. అసలు ఈ గుడికి గోలింగేశ్వర స్వామి అని పేరు ఎందుకు వచ్చిందంటే, పూర్వకాలం ఈ ప్రాంతం శ్రీ వాత్సవాయి సూర్యనారాయణ తిమ్మ జగపతి మహారాజు అనేవాడు పాలించేవారు. ఆ పాలించినప్పుడు వారి గోవులు దేవాలయ శిథిలాలపైకి వెళ్ళి అక్కడ ఉన్న పుట్టలో పాలు విడిచేవి. ఆ విషయం పశువుల కాపరుల ద్వారా రాజుకు తెలిసింది. అలా తెలిసిన వెంటనే అక్కడ మట్టిని తవ్వించగా మొత్తం ఈ ప్రదేశంలో 3 శివలింగాలు బయటపడ్డాయి.
ఒక ప్రదేశంలో సకుటుంబ సపరివారంగా దర్శనమిస్తున్న ఈ శివాలయాల సముదాయాన్ని త్రిలింగ క్షేత్రంగా పిలుస్తారు. గోవు పాదాలతో తొక్కబడుట చేత, గోవు పాలతో అభిషేకించడం వలన అప్పటి వరకు విజయేశ్వరునిగా పిలువబడ్డ స్వామిని ఇప్పుడు గోలింగేశ్వర స్వామిగా పిలువబడుచున్నారు. చూస్తున్నారు కదా త్రిలింగ క్షేత్రం. ఈ త్రిలింగ క్షేత్రంలో ఒకటైన శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత శ్రీ చంద్రశేఖర స్వామి వాళ్ళ టెంపుల్ ఇది. ఇదే నేను చెప్పిన బ్రహ్మసూత్ర శివలింగం ఉన్న గుడి. లెఫ్ట్ సైడ్ ఉంటుంది. వేరే మూడు శివలింగాల్లో ఒకటి బ్రహ్మసూత్ర శివలింగం. ఈ గుళ్ళో మనం ఏది చేసినా ఒకటికి కోటి రెట్ల ఫలితం వస్తుందట. కాబట్టి కంపల్సరీ అక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళు కానీ, కాకినాడ దగ్గరలో ఉన్న వాళ్ళు కానీ బ్రహ్మసూత్రలింగం ఎక్కడుంది అని వెతుకుతుంటే మన బిక్కవోలులో ఉంది. తప్పక వెళ్ళండి.